Hi viewers, good morning to everybody. So welcome to our channel. ఈరోజు విషయం ఏంటంటే, సో మనకు వచ్చిన కామెంట్లో ఒకటి పే- పేపర్ లీక్ అయ్యింది, apdsc సంబంధించి paper leak out అయ్యిందేమో సార్, ఎక్కువ స్కోర్ వస్తుంది అని చెప్పేసి ఆ, మనకు కొన్ని కామెంట్స్ అయితే రావడం జరిగింది. సో వాటికి సంబంధించి నేను అనుకోవడం ఏంటంటే, ఒకవేళ మీరు అనుకున్నట్టే పేపర్ ఏమైనా లీక్ అయింది అని అంటే కనుక, సో ఎక్కడైతే లీక్ అయిందో ఆ యొక్క ఏరియాలోనే ఎక్కువ స్కోర్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. కానీ సో మనం గమనించినట్లయితే ఇప్పుడు ప్రతి జిల్లాలో, ప్రతి డిస్టిక్లో మ్యాక్సిమం స్కోర్ అనేది బాగా రీచ్ అయ్యారు. సో అలా అవ్వకుండా ఉండాల్సింది కదా. సో ఆల్మోస్ట్ అలా అన్ని కోచింగ్ సెంటర్స్లో కూడా ఎయిటీ ప్లస్ ఉన్నట్టుగా మనకు మరి కామెంట్స్లో కూడా వస్తూ ఉన్నాయి. సో దాన్ని బట్టి ఆలోచిస్తే మరి paper leak out అయ్యిండకపోవచ్చు అనేది మీకు అర్థమవుతుందని చెప్పేసి ఒక క్లారిటీ ఇస్తూ ఉన్నాను. అంత ఈజీగా అయితే పేపర్ని ఆ విధంగా అవుట్ అయితే చేయరు. సో దాన్ని గ- గమనించండి ఒకసారి. ఆ, ఒక క్లారిటీ ఇస్తున్నాను అంతే. ఇది ఎందుకంటే మీ మీలో ఉన్నటువంటి డౌట్ని క్లారిఫై ఇవ్వడానికి నేను ప్రయత్నం చేస్తూ ఉన్నాను. ఏదేమైనప్పటికీ కొంచెం పేపరు కొంచెం అంటే ఆరు ఏడు సంవత్సరాల నుంచి ఆ, మరి డిఎస్సి ప్రిపేర్ అవుతున్నారు కదా. సో ఆ, అందు ఉద్దేశించి ఏమన్నా స్కోర్ మంచిగా రీచ్ అయ్యిండొచ్చు. దాన్ని నేను ఒకస- ఒకవేళ ఆ కోణంలో ఆలోచిస్తున్నాను అనమాట. అంతేగాని మనం పేపరు అవుట్ అయింది అనే ఉద్దేశంలో ఆ కోణంలో అయితే ఛాన్స్ అయితే లేదనే ఉద్దేశంతో మీకు చెప్పడానికి అయితే నేను ప్రయత్నం చేస్తా ఉన్నాను. ఆ, సో ఏంటంటే ఆరు ఏడు సంవత్సరాల నుంచి డిఎస్సి డిఎస్సికి ప్రిపేర్ అయ్యే వాళ్ళు బహుశా ఆ ఛాన్సెస్ అంటే పేపర్ కూడా మరి అంత ఆ, కొంచెం టఫ్గా లేదు, మరి అంత ఈజీగా లేదు. ఆ, సో కొద్దిగా ఫిఫ్టీ పర్సెంట్ అయితే మ్యాక్సిమం అందరు చేయగలుగుతారు. ఫిఫ్టీ టు మరి ఎయిటీ పర్సెంట్ ఎవరైతే చేయగలిగినారో, ఆ, అంటే వాళ్ళైతే బాగా లాంగ్ టర్మ్లో ఎవరైతే ప్రిపేర్ అవుతూ ఉన్నారో అప్పటి నుంచి సిక్స్ సెవెన్ ఇయర్స్ నుంచి మరి కంటిన్యూలో ఉన్న వాళ్ళైతే మంచి స్కోర్ అయితే తీసుకొచ్చారని చెప్పేసి నేను ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నాను. ఆ, మరి ఇది మీకైతే కన మీకు క్లారిటీ ఇస్తా ఉన్నాను. ఇది బ్రో paper leak out సంబంధించి మీకు ఒక క్లారిటీ కావాలని చెప్పేసి ఇచ్చేస్తున్నాను. సో దాన్ని అయితే మీ దృష్టిలో పెట్టుకోవద్దని అనే ఉద్దేశంతో నేను చెప్తా ఉన్నాను. మ్యాక్సిమం బాగా ప్రిపేర్ అయ్యి రాసి ఉంటే వచ్చినొచ్చు. కానీ ఒక విషయం అయితే చరిత్రలో ఎప్పుడు కూడా ఇంత స్కోర్ హైయెస్ట్ అయితే రాలేదు. ఆ, మరి ఇది చరిత్రలో రికార్డే. ఇప్పుడు డిఎస్సి చరిత్రలోనే Physicaleducation సంబంధించి మరి హైయెస్ట్ స్కోరు ఈ డిఎస్సికి సంబంధించి అని అనుకుంటున్నాను. ఇంకేమన్నా ఉంటే ఒకవేళ గతంలో ఉంటే ఎవరైనా సీనియర్స్ మన ఫిజికల్ ఎడ్యుకేషన్లో ఉన్నటువంటి సీనియర్స్ సార్ వాళ్ళు ఎవరైనా ఉంటే కూడా ఈ వీడియో ఈ షార్ట్ చూస్తుంటే కూడా మరి స్కోరు ఏమన్నా ప్రతి డిఎస్సికి సంబంధించిన హైయెస్ట్ స్కోర్ కూడా పెడితే బెటర్. ఎందుకంటే ఒక రికార్డెడ్గా నేను కూడా సేవ్ చేసి పెట్టుకోగలుగుతా. సో దయచేసి ఎవరన్నా ఆ, ప్రతి డిఎస్సి ఇప్పుడు మీకు గుర్తున్నటువంటి వరకు ఏ డిఎస్సిలో హైయెస్ట్ ఎంత వచ్చిందో కూడా మనకు కామెంట్స్ పెట్టండి. మనం ఒక రికార్డెడ్గా మనం కూడా ఆ, ఎప్పుడన్నా అవకాశం ఉంటే అంటే తెలుసుకోవడం కోసం అంతే, ఆ, మీకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి ట్రై చేస్తాను. అయితే సబ్స్క్రైబ్ చేసుకొని అందరూ తప్పకుండా వాచ్ చేయండి. గంట సింబల్ ఆల్ ట్యాప్ చేసి ఆల్ అనే ఆప్షన్ చూస్ చేసుకుంటే ప్రతి నోటిఫికేషన్ మీకే రీచ్ అవుతుంది.